చూస్తున్నాం అల్లు అర్జున్ ట్విట్టర్లో శ్రీతేజ కోలుకోవాలని ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అయితే గతంలో ఏదైతే ప్రీమియర్ షో అంటే pushpa 2 రిలీజ్కి సంబంధించి ప్రీమియర్ షో కోసం అని చెప్పి సంధ్యా థియేటర్కి వెళ్ళడం జరిగిందో అక్కడ పెద్ద ఎత్తున అభిమానులు రావడంతో రేవతి అనే ఒక 39 ఏళ్ల మహిళ చనిపోవడం జరిగింది. ఆ తల్లి బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబు శ్రీతేజ అనే బాబు ప్రస్తుతానికి అయితే హాస్పిటల్లో ఐసీయూలో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే మొన్ననే అల్లు అర్జున్ అయితే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి రావడం జరిగింది. తర్వాత నుంచి కూడా చాలా కీలకంగా మీడియా ముందు ఒకటే మాట చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా ఆల్రెడీ శ్రీతేజకి సంబంధించి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం కింద 25 లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ కుటుంబాలకి నేను అండగా ఉంటానని చెప్పి గతంలోనే మాట ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు కీలకంగా చూసుకుంటే మళ్ళీ నిన్న కీలకంగా చూసుకుంటే ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ అయితే చాలా బాధపడుతూ శ్రీతేజ చాలా తొందరలోనే కోలుకోవాలి, కోలుకున్నట్లయితే నేను కూడా నేరుగా వచ్చి పరామర్శించడం జరుగుతుంది. కానీ ప్రస్తుతానికైతే నాకు రావడానికి కుదరడం లేదు. ఎందుకు అంటే ఈ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళకూడదు అనేటట్టు న్యాయ నిపుణులు చెప్పడం జరుగుతుంది. అందుకని నేను రావడానికి కుదరడం లేదు. ఖచ్చితంగా నువ్వు కోలుకున్న తర్వాత నేనే నేరుగా మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడడం జరుగుతుంది అనేటట్టు శ్రీతేజ గమ్మును కోలుకోవాలని చెప్పి అల్లు అర్జున్ అయితే చెప్పడం జరిగింది. 25 లక్షల ఆర్థిక సాయమే కాకుండా మీ కుటుంబ అవసరాలే కానీ మెయిన్గా హాస్పిటల్ ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా భరించే బాధ్యత నాది అనేటట్టు అల్లు అర్జున్ అయితే ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. మెయిన్గా చూసుకుంటే అల్లు అర్జున్ కీలకంగా చూసుకుంటే ఆ శ్రీతేజ్ అనే బాబు ఎవరైతే ఉన్నారో నా అభిమాని, ఖచ్చితంగా తను కోలుకోవాలి, తర్వాత నేను తనతో సెల్ఫీ దిగాలి అనేటట్టు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఇది ఒక బాధాకరమైన సంఘటన మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో దాదాపుగా 10 రోజుల నుంచి కూడా ఈ బాబు అయితే హాస్పిటల్లో పోరాటం జరుగుతుంది. మరి ప్రస్తుతానికి అయితే కొంత పరిస్థితి నిలకడగా ఉందన్నట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది. మరి హాస్పిటల్లో ఇంకా ఎన్ని రోజులు ఉండవలసి వస్తుంది, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారని చూడాలి. ప్రస్తుతానికి అయితే ఐసీయూలో కొంత పరిస్థితి అయితే నిలకడగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అయితే చాలా పర్సనల్గా ఈ విషయాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఒక కుటుంబం అనేది తన వల్ల మొత్తం కూడా చితికిపోయిందని చెప్పి చాలా బాధపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ మాత్రం ఖచ్చితంగా శ్రీతేజ కోలుకున్న తర్వాత నేరుగా వెళ్ళి కలవడం కూడా జరుగుద్ది, ఆ ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుద్ది అనేటట్టు మనకైతే సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే నిన్న ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్ అయితే శ్రీతేజ కోలుకోవాలని చెప్పి ప్రత్యేకించి కూడా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి నెట్లో ఈ పోస్ట్ అనేది చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుందని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు.